నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల పక్షాన, రాముని యొక్క భక్తుల పక్షాన, హనుమంతుని యొక్క భక్తుల పక్షాన ఈరోజు మోడీ కనుసన్నల్లో నడుస్తున్న ఎన్నికల అధికారులను అడుగుతున్నాం. రోజు అయోధ్యలో జరిగే పూజా కార్యక్రమాలన్నీ లైవ్లో ఇస్తారు. అదే సంవత్సరానికి ఒకసారి శ్రీరామ నవమి రోజున భద్రాద్రి సీతారామచంద్రస్వామి కళ్యాణ వైభవాన్ని సంవత్సరానికి ఒక్క రోజు వస్తుంది శ్రీరామనవమి. ఆ రోజున జరిగే ఆ స్వామివారి కళ్యాణాన్ని చూడకుండా నిషేధిస్తారా? దక్షిణ భారతదేశం అంటే, తెలంగాణ అంటే బీజేపీకి, మోడీకి, మోడీ కనుసన్నల్లో పనిచేసే అధికారులకు ఇంత వివక్షణ తెలంగాణ ప్రజల్ని ఆలోచించమని కోరుతున్నాం. భద్రాద్రికి ఒక న్యాయం, అయోధ్యకు ఒక న్యాయమా? నిత్యం రాముని పేరుతో రాజకీయాలు చేసే తెలంగాణ బీజేపీ నాయకులు తేలుగుట్టిన దొంగల లెక్క మోడీ యొక్క గుడ్ బుక్స్ లో ఉండడానికి గప్చుప్ ఉంటున్నారు. ఈ అంశం మీద ఎందుకు స్పందిస్తలేరు? ఎందుకు ఈసీని నిలదీస్తలేరు? ఎందుకు మీ మోడీ మా తెలంగాణ ప్రజల యొక్క ఆరాధ్య దైవమైన భద్రాద్రి సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం సంవత్సరానికి ఒక్కసారి జరుగుతుంది. అందరూ భద్రాచలం పోలేరు. పోలేని వాళ్ళందరూ తెలంగాణ నుంచి ఆంధ్రాలో, కర్ణాటకలో, తమిళనాడులో, దేశవ్యాప్తంగా ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరూ కూడా ఆ స్వామి కళ్యాణాన్ని తిలకిస్తారు. ప్రత్యక్ష ప్రసారాలను అడ్డుకోవడం తగదు అని మీరెందుకు మోడీకి విన్నవిస్తలేరు? అంటే తెలంగాణ ప్రజల యొక్క, తెలంగాణ రాముడి యొక్క సెంటిమెంట్ మీకు లేదా? కేవలం మేము మీరు ఉత్తర భారతదేశ నాయకుల చెప్పులు మోయడానికే పరిమితం అవుతున్నారా? తెలంగాణ ప్రజల హక్కులు, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం, తెలంగాణ ప్రజల యొక్క ఒక ఘనకీర్తి కలిగినటువంటి భద్రాద్రి రామచంద్రస్వామి ఆలయాన్ని మీరు నిర్లక్ష్యం చేస్తున్నారా? భద్రాద్రి దేవాలయం అంత ఆషామాషి దేవాలయం కాదు. రాముడు వనవాసం చేసినప్పుడు అక్కడ సేద తీరినట్టు అనేక రోజులు అక్కడ నివాసం ఉన్నట్టు అనేక ఆనవాళ్లు కనబడుతున్నాయి. చారిత్రాత్మక సాక్ష్యాలు ఉన్నాయి. అంత ప్రాశ్చాత్యం కలిగినటువంటి ఆ దేవాలయంలో సంవత్సరానికి ఒక రోజు కన్నుల పండుగ జరిగే ఆ స్వామివారి కళ్యాణాన్ని రాముని పేరుతో రాజకీయం చేసే వాళ్ళు కూడా అడ్డుకుంటుంటే రేపు తెలంగాణ ప్రజలే మీకు సరైన బుద్ధి చెప్తారు. తెలంగాణ ప్రజలు దీక్షా సమయం నడుస్తుంది. ఆంజనేయ స్వామి భక్తులందరూ కూడా దీక్షలు తీసుకొని వారు గుళ్లల్లో పూజలు చేస్తున్నారు. మీరంతా కూడా ఆలోచన చేయాలి. ప్రజలకు కూడా చెప్పాలి, ఈ మోడీ యొక్క ప్రభుత్వం వారి కనుసన్నల్లో జరిగే పనిచేసే అధికారులందరూ కూడా తెలంగాణ మీద ఎట్లా కక్ష కడుతున్నారు, మరి మన లోకల్ బీజేపీ నాయకులంతా ఎందుకు నోరు మూసుకుని కూర్చుంటున్నారో ప్రజల్లో ఇది చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా తెలంగాణ ప్రభుత్వం తరఫున ప్రజలకు ప్రత్యక్ష ప్రసారం ద్వారా సీతారామచంద్రస్వామి భద్రాచలం రాముని యొక్క కళ్యాణాన్ని చూపించడం కోసం మా తరఫున ఎలక్షన్ కమిషన్ కు దేవాదాయ శాఖ మాత్యులు శ్రీమతి కొండా సురేఖ గారు లేఖ రాసిండ్రు. తెలంగాణ ప్రభుత్వం స్వామివారి కళ్యాణాన్ని ప్రజలకు ప్రత్యక్షంగా ప్రసారం చేసే వరకు పోరాడుతుంది. ఈ బీజేపీ యొక్క వివక్షను ఎదుర్కోవడానికే ఇక్కడ తెలంగాణలో ప్రజాప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నారు. ఆ దిశగానే ఈ ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తున్నాం.